ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, వేమూరు నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ సైనికులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ మీడియా సమావేశం ముఖ్య ఉద్దేశం ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచక పాలన, తప్పుడు కేసులు ఎలా పెట్టొచ్చు, ప్రజల మీద ఎటువంటి దాడులు చేయొచ్చు, ఎంతటి వారి మీదైనా ఎటువంటి కేసైనా పెట్టొచ్చు. ఎన్నికలకు ముందు ఒక మాట చెప్తాం, ఎన్నికలు అయిన తర్వాత వాటిల్ని మాటలు ఎలా తప్పొచ్చో ఈ టీడీపీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి పాలన ఎంత దుర్మార్గంగా ఉందో, ఈ అరాచక పాలన, ఈ రాక్షస పాలన ఎంత దారుణంగా ఉందో మీడియా మిత్రుల ద్వారా ప్రజలకి తెలిసే దానికోసం ఈ మీడియా సమావేశం. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆ రోజున రఘురామకృష్ణ గారి మీద హత్యాయత్నం చేశారని, ఇప్పుడు మూడు సంవత్సరాల క్రితం జరిగిన దాన్ని ఇప్పుడు త్రీ not seven అనేటువంటిది కేసు పెట్టి అందులో జగన్మోహన్ రెడ్డి గారిని ముద్దాయిగా చేసి ఆ రోజు పనిచేస్తున్నటువంటి పోలీస్ అధికారుల మీద కేసులు పెట్టి త్రీ not seven కేసులు పెట్టి అరెస్టు చేయాలనేటువంటి దుర్మార్గపు ఆలోచనలోకి వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి విధానాలు ప్రజలకు తెలియపరిచే విధంగా చూస్తూ ఉన్నాం. సీఎంగా ఉంటే చట్టం దాని పని అది చేసుకొని పోతూ ఉంటే వాళ్ళ మీద అటెంప్ట్ మర్డర్ కేసులు ఈ రకంగా పెట్టి కక్ష సాధించు సాధించుకునేటువంటి ప్రక్రియ తెలుగుదేశం వాళ్ళతో క్లియర్గా కనిపిస్తుంది. ఈ ప్రభుత్వ విధానం వల్ల పేద వర్గాలు ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. తెలుగుదేశానికి సంబంధించినటువంటి, తెలుగుదేశానికి ఓట్లేసినటువంటి ప్రజలు కూడా అదే తెలుగుదేశానికి సామాజిక వర్గం అని చెప్పుకునేటువంటి వాళ్ళు, ఇది మా పార్టీ, మా సామాజిక వర్గ పార్టీ అని చెప్పుకునేటువంటి వాళ్ళు కూడా ఈరోజు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఆ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి తెలుగుదేశం వాళ్ళందరికీ కూడా నేను మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాను, మీ చంద్రబాబు నాయుడు గారు తప్పు చేస్తున్నాడు, మీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం తప్పు చేస్తుంది. పేదల్ని దోచుకోవడం, ధనికులు పేదల్ని దోచుకోవడం ఎలా, దాన్ని చట్టపరంగా రెడ్ బుక్ ద్వారా ఒక విధానాన్ని ఎలా చేస్తున్నారో చూస్తూ ఉన్నారు. మీ తెలుగుదేశం వాళ్ళందరికీ చెప్తున్నా, వైఎస్ఆర్ పార్టీలో మీరు చేస్తున్న దాడులన్నీ కూడా పేద వర్గాల మీదే చేస్తున్నారు. ఆ పేద వర్గాలకి మీరేం చే నేర్పుతున్నారంటే దోచుకోవడం ఎలా చేయొచ్చో, క్రిమినల్ కేసులు ఎలా పెట్టొచ్చో, ఎప్పుడు జరిగినా కానీ క్రిమినల్ కేసులు పెట్టొచ్చు అనేటువంటి దాన్ని మీరు నేర్పుతున్నారు. తొందరలో మీకు ఇదే కానీ పేద వర్గాలు నేర్చుకుంటే, ఎందుకంటే కూలోడు నిన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో సంతోషంగా బ్రతికారు, మళ్ళీ కూలి చేసుకోగలడు. కడుపు కాలినోడు, కడుపు కాలడం అలవాటైపోయినటువంటి వాడు మళ్ళీ కడుపు మార్చుకోవడానికి పెద్ద కష్టం కాదు. కానీ మీ తెలుగుదేశం వాళ్ళు, గ్రామాల్లో ఉన్నటువంటి ధనిక వర్గం వాళ్ళందరూ కూడా దోపిడీ చేయడం ఎలా అనేది చట్టపరంగా మీరు తెలుగుదేశం వాళ్ళు నిర్ధారిస్తున్నారో, ఇలా చేయొచ్చని నేర్పుతున్నారో, అదే పేద వర్గాలు కానీ నేర్చుకుంటే రేపు ఖచ్చితంగా మళ్ళీ ఐదు సంవత్సరాల్లో ఈ దోపిడీకి ప్రతి ఒక్క గ్రామంలోనూ ఆ దోపిడీకి గురవుతారని అని చెప్పేసి మీకు చెప్తా ఉన్నాను. నాయకుడికి తెలియపరచండి. మేము అడగట్లా మీడియా మిత్రుల ద్వారా, ఎందుకంటే వాళ్ళు ఎన్ని రకాలుగా అబద్ధాలు చెప్తారు, ఎంత నీచానికి దిగజారుతారు, వాళ్ళకేం కాదు కాబట్టి పోయేది గ్రామాల్లో ఉన్న తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అక్కడున్న రైతులే కాబట్టి వాళ్ళు చేసే దుర్మార్గం చేస్తున్నారు. ఇది క్లియర్గా మీకు అర్థమైందో కాలేదో మరలా ఇంకొకసారి చెప్తున్నా, పేద వర్గాల దగ్గర దోచుకోవడం అనేది చట్టపరంగా మీరు చేస్తున్నారు. వాళ్ళని కొట్టి వాళ్ళ మీదే కేసులు పెడుతున్నారు, తప్పుడు కేసులన్నీ పెడుతున్నారు. ఇదే కానీ నేర్చుకుంటే రాబోయే ఐదు సంవత్సరాలలో, ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత ఇటువంటి దాడులకే మీరు గురిగా పోతున్నారు, గురిగా అవుతారు. మరి ఆ రోజున ఆస్తిపరులైనటువంటి మిమ్మల్ని దోచుకోవడం పేద వర్గాలు మొదలు పెడితే ఖచ్చితంగా మీరు గ్రామాలు ఖాళీ చేసి పోవాల్సి వస్తుంది. ఎన్ఆర్ఐలకి అందరికీ కూడా చెప్తున్నా, IT మిత్రులందరికీ కూడా చెప్తున్నా, తెలుగుదేశానికి సంబంధించినటువంటి వాళ్ళు మీ తల్లిదండ్రులు గ్రామాలలో ఉంటున్నారు, మీ బంధువులు గ్రామాల్లో ఉంటున్నారు. మీరు సపోర్ట్ చేసినటువంటి తెలుగుదేశం నాయకులకి మీ చంద్రబాబు నాయుడు గారికి చెప్పండి, దోచుకోవడం అనేది తప్పు, దీన్ని నేర్పొద్దు. ఇది నేర్చుకుంటే ఖచ్చితంగా ఒకళ్ళనొకళ్ళు దోచుకునేటువంటి సంస్కృతి వస్తుంది. ఈ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి గారి మీద ఆ చట్టపరంగా దాని మీద దాని చర్యలు తీసుకుంటే, ఐపీఎస్ ఆఫీసర్ల మీద ఆ రోజున వీళ్ళు చ చంపడానికి ప్రయత్నం చేశారని చెప్పేసి క్రిమినల్ కేసు పెట్టడం అనేది జగన్మోహన్ రెడ్డి గారి మీద, అప్పుడు ఉండేటువంటి ఐపీఎస్ ఆఫీసర్ల మీద, పోలీసు వర్గాలు మీకు మీరైనా చెప్పాలి కదా. మీ అధికారుల మీద ఎప్పుడో జరుగుతూ ఉంటే ఈరోజు మీరు చేస్తున్న దుర్మార్గపు చర్యల మీద మీరు ఎఫ్ఐఆర్ చేస్తే ప్రైవేట్ కేసులు ఉన్నాయి. మీరు ఎఫ్ఐఆర్ చేసి మా దగ్గర కాగితాలు తీసుకోకపోతే తప్పుడు కేసులు మా మీద పెడితే ఖచ్చితంగా పోలీస్ కంప్లైంట్ అథారిటీ ఉంది. ఆ అథారిటీ దగ్గరికి వెళ్ళి మీరు మా కేసులు తీసుకోవట్లేదని మేము వాళ్ళ ద్వారా మీరు ఎఫ్ఐఆర్ చేయించేదాకా మేము చేయగలం. దయచేసి మీకు అధికారం వచ్చింది, ప్రశాంతంగా ప్రజల నుంచి మీ పాలన మీరు చేసుకోండి. మీ ఇసుక దోపిడీ మీరు ఎట్లా చేస్తున్నారు, మీ మీరు మట్టి ఎలా దోచుకుంటున్నారు, గ్రామాల్లో ఉండేటువంటి చిన్న చిన్న ఉద్యోగుల్ని ఏ రకంగా చేస్తున్నారు, మీరు మందు మీద ఏం చెప్పారు, ఇసుక మీద ఏం చెప్పారు, అన్నీ మీరు ఎట్లా మీరు చెప్పేది ఏదో చేసేది ఏదో చేసుకోండి. అంతేగాని పేద వర్గాల మీద ఇటువంటి తప్పుడు కేసులు తప్పుడు కేసులు తప్పుడు విధానాలని ప్రజలకి నేర్పొద్దని చెప్పేసి చెప్తా ఉన్నాను. ఇంకొక విషయం, రెండో పాయింట్ ఏంటంటే తల్లికి వందనం. మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ ఎన్నికలకు ముందు నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, ఎవరు ఎంతమంది ఉంటే ఒక ఇంటిలో చదువుకునేటువంటి ప్రతి పిల్లవాడికి కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తాము, ఒకటో తరగతి నుండి పన్నెండవ తరగతి లోపు విద్యా దీవెన కింద ఇస్తామని చెప్పేసేసి చెప్పడం. మరి ఈ రోజున తల్లికి పదిహేను వేల రూపాయలు ఇస్తాము అని చెప్పేసేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు జీవో చేయడం. మళ్ళీ మధ్యలో సాక్షి టీవీలోనూ వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ మోసం చేశారు మోసం చేశారని అనడంలో దాన్ని భరించలేక ఏం చేయాలో అర్థం కాక క్లారిటీ రాలేదని చెప్పేసి ఇప్పుడు చెప్తా ఉన్నారు. క్లారిటీ ఇప్పుడు వచ్చేదేంటి? ఎన్నికలకు ముందు ప్రజల్ని మోసం చేయబోయే ముందు క్లారిటీ రావాలి కదా మీకు. మీకు ఆ రోజే వచ్చింది కదా క్లారిటీ. ఎంతమంది పిల్లలు, ఎంతమంది స్టూడెంట్స్ ఉంటే అంతమందికి అన్ని పదిహేను వేలు ఇస్తానని చెప్పేసి ఆ రోజు క్లారిటీతో మాట్లాడారు. మరి ఇంకా క్లారిటీ రాకపోవడం ఏంది అంటే చీటింగ్ చేస్తున్నారు, మోసం చేసి ప్రజల చేత ఓట్లు వేసుకున్న ఓట్లు వేయించుకున్నటువంటి మీ మీద ఫోర్ ట్వంటీ కేసు పెట్టాలి, చీటింగ్ కేసు పెట్టాలి, చీటర్స్గా మిమ్మల్ని చూయించాలి. ఖచ్చితంగా తల్లికి వందనం నేను ప్రతి బిడ్డకి ఇస్తానని అని చెప్పినటువంటి ఈరోజు తల్లికి మాత్రమే పదిహేను వేలు ఇస్తామని చెప్పేసి చెప్తే మోసం చేసి చీటింగ్ చేసి మీరు ఓట్లు వేయించుకున్నారని అదే తల్లి కేసు పెడితే మీ మీద చీటింగ్ కేసు రిజిస్టర్ అవ్వాలి, మీ మీద ఫోర్ ట్వంటీ కేసు రిజిస్టర్ అవ్వాలి. అయ్యేటట్లుగా ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్లోనూ ప్రతి ఒక్క తల్లి వాళ్ళ పిల్లవాడికి రావాల్సినటువంటి తల్లి వందనం కింద ప్రతి పిల్లవాడికి రావాల్సినటువంటి డబ్బులు రాకపోతే మీ మీద ప్రతి ఒక్క తల్లి కూడా cheating case, four twenty case పెట్టాలని చెప్పేసి నేను మీ ద్వారా తల్లిదండ్రులందరికీ తెలియపరుస్తూ ఉన్నాను. ఒకరుంటే పదిహేను వేలు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు చెప్పినటువంటి మాటలు, ఒకరుంటే పదిహేను వేలు,
ఇరవై ఐదు వందలు.
వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు. ఇదే మాట పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఇదే మాట లోకేష్ బాబు గారు చెప్పారు. చెప్పి ఓట్లు వేయించుకున్నారు, మరి గెలిచారు. మరి ఇప్పుడు చేసేది చీటింగా కాదా అని చెప్పేసి నేను మీ అందరినీ అడుగుతున్నాను. ఇలా చే చీట్ చేసి అధికారంలోకి వచ్చి ఈ రకంగా మోసం చేసేటువంటి వాళ్ళ మీద ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని, ఖచ్చితంగా దీని మీద కేసులు కూడా ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో, ఏదైతే ప్రజలకు చెప్పారో దాన్ని డీవియేట్ అయ్యేటువంటి ప్రతి దాని మీద కూడా మేము కేసులు పెట్టదలుచుకున్నాం. అంటే నేను ఈరోజు అన్ని చోట్ల కనుక్కున్నాను, ఇసుక జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రెండు వేలు రెండు వేల రెండు వందలకి ఇదే భట్టిప్రోలు గ్రామానికి ఒక ట్రాక్టర్ ఇసుక వస్తే, అంటే కన్జ్యూమర్కి చేరితే, ఎవరికైతే అవసరం ఉందో ఇల్లు కట్టుకుంటున్నారో వాళ్ళకి రెండు వేలు రెండు వేల రెండు వందలకి చేరితే, ఈ రోజున రెండు వేల ఐదు వందలకి ఉచిత విద్యుత్ ఉచిత ఇసుక చేరుతా ఉంది. మరి ఉచిత ఇసుక రెండు వేల రెండు వందలకు వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో, రెండు వేల ఐదు వందలకి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఉచిత ఇసుక అని పేరు పెట్టుకొని వస్తానే అని అంటే మరి దీన్ని ఏమనాలో నాకు అర్థం కావట్లేదు. అయితే నాకు అర్థమైంది మాత్రం ఒకటి, ఇసుక అనేది మాత్రం ఉచితమే, అది ప్రభుత్వానికి ప్రభుత్వానికి ఒక రూపాయి కూడా ఆదాయం రాకుండా ఉచిత ఇసుక అనే దాన్ని ప్రభుత్వం ప్రజలకు మాత్రం తెలియజేస్తుంది. అంటే ప్రభుత్వానికి ఆదాయమే రాదు, వాళ్ళ కేడర్కి, వాళ్ళ దోపిడీదారులకి, ఆ టీడీపీ కోటర్కి ఇసుక అనే దాన్ని వాళ్ళు సంపాదించుకోవడానికి ప్రభుత్వానికేమో ఉచితంగా డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు, వాళ్ళ కోటరీకి మాత్రం డబ్బులు రావాలా. ఎవరైతే ఆ కొనుగోలుదారుడు ఉంటాడో ఇసుక వాళ్ళకి మాత్రం మంచి రేటుకు చేయాలి. నేను మీ ద్వారా టీడీపీ వాళ్ళని ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాను, ఉచిత ఇసుక అంటే అక్కడ అసలు కౌంటర్లు ఎందుకు పెడుతున్నారు? ఎవరు ఇంతకుముందు ఎవరు ఊర్లో వాళ్ళు తెచ్చుకుంటారు కదా, ఎవరి రేట్లో వాళ్ళు తెచ్చుకుంటారు కదా, ఎవరి ట్రాక్టర్ వాళ్ళు పంపించుకుంటారు కదా. ఎక్కడైతే నదిలో, కృష్ణానదిలో ప్రొక్లైనర్లు పెట్టి లోడింగ్ చేయకూడదు అక్కడ ప్రొక్లైనర్లు పెడుతున్నారు.
ఉచితం అన్న చోట డబ్బులు మీరు కట్టించుకోవాల్సిన అవసరం ఏంది? ఎవరు తిప్పల వాళ్ళు పడతారు, ఎవరు లారీ వాళ్ళు తీసుకెళ్తారు, జనంతో లోడ్ చేయించుకుంటారు, ఎవరు ట్రాక్టర్ వాళ్ళు తీసి తీసుకొని వెళ్తారు, లోడ్ చేయించుకుంటారు. మీకేం సంబంధం అక్కడ అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నా. మీరెందుకు కౌంటర్లు పెడుతున్నారు? మీరెందుకు ఆధార్ కార్డు అడుగుతున్నారు? మీరు రాష్ట్రం దాటి ఇసుక బయటికి వెళ్తా ఉంటే మీరు పట్టుకోండి, లేదా ఒక డంపింగ్ ఎక్కడన్నా చేస్తుంటే మీరు పట్టుకోండి. అంతేగాని ఇంటికి అవసరమైనటువంటి ఇసుకని తెచ్చుకోవడానికి మీరు ఉచితమని ప్రకటించిన తర్వాత ఆధార్ కార్డులు ఎందుకు, అక్కడ ప్రభుత్వ ఉద్యోగులు ఎందుకు, అక్కడ మీ కోటరీ ఎందుకు అని చెప్పేసి ప్రశ్నిస్తున్నా. తెలుగుదేశం వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నా, మీరు ఏదైతే చెప్పారో మా ఆడపిల్ల పద్దెనిమిది సంవత్సరాలు దాటితే పదిహేను వందలు నెల నెలా ఇస్తానన్నారు, మంచిది, తొందరగా మీరు ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాను. అలానే మహిళలకి ఉచిత బస్సు ఏర్పాటు చేస్తానన్నారు, చాలా చాలా మంచిది, అలా తొందరలో ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అలానే ఉద్యోగస్తులకి, నిరుద్యోగి అనేటువంటి వాళ్ళు పదవ తరగతి పాస్ అయినటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఎంప్లాయ్మెంట్లో, మేము చిన్నప్పుడు పదో తరగతి అవగానే ఎంప్లాయ్మెంట్లో మేము రిజిస్టర్ చేసేవాళ్ళం. పదో తరగతి అయ్యి వయసు దాటి ఇరవై ఒక సంవత్సరాలు దాటినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా నిరుద్యోగి కిందకే వస్తారు. మరి వాళ్ళందరికీ కూడా నిరుద్యోగ భృతి కానీ ఆ ఇరవై ఇరవై లక్షల ఉద్యోగాలు కానీ మీరు ఇస్తే చాలా సంతోషిస్తాం. మీరు ఏదైతే చెప్పారో యాభై సంవత్సరాలకి మరి పెన్షన్లు ఇస్తామని చెప్పేసి చెప్పారు. మరి ఎస్సీలు మరి ఏం పాపం చేశారో మరి వాళ్ళకు కూడా యాభై సంవత్సరాలకి పెన్షన్లు ఇస్తే బాగుంటుంది. అదే అగ్రవర్ణంలో ఉండేటువంటి పేదలు వాళ్ళు మాత్రం పేదలే కదా, క్యాస్ట్ ఒకవేళ అగ్రవర్ణం ఉన్నా కానీ అందులో వాళ్ళు కూడా పేదలే కాబట్టి వాళ్ళేం పాపం చేశారు. యాభై సంవత్సరాలు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మీరు నాలుగు వేల రూపాయల పెన్షను యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఇస్తే చాలా సంతోషిస్తాం. అది చెయ్యాలని కోరుకుంటున్నాం.
వైఎస్ఆర్ బొమ్మ కాల్చేశారు కదా, దాని నిమిత్తం తునిగుండ్ల సాయిబాబా టీపీ టీడీపీ నాయకుడు అశోక్ బాబు అనే వ్యక్తి ఎక్కడి నుంచో వచ్చి ఊళ్ళో అక్కడ గొడవలు పెట్టి ఇది చేస్తున్నారని చెప్పేసి అని అంటున్నారు. దానిపై మీ స్పందన?
ఎవరు? సాయిబాబా.
తునిగుండ్ల సాయిబాబు గారు.
సాయిబాబా గారు సాయిబాబా గారు ఎక్కడి నుంచి వచ్చారు? ఐదారు వేల సంవత్సరాలు బతుకుతారా ఇక్కడే? ఐదారు వేల సంవత్సరాలు బతుకుతారా? ఈ భూమి నాదే శాశ్వతమని చెప్పేసి సాయిబాబా గారు అనుకుంటున్నారు. ఏం లేదు సాయిబాబా గారు, సాయిబాబా గారికి చెప్తున్నా, ఎక్కడి నుంచి వచ్చాము, ఎప్పుడు వచ్చాము ఇవన్నీ కాదు. ఒక సమస్యని సక్రమంగా స్పందిస్తున్నామా లేదా, అన్యాయాన్ని వైపు మనం నిలబడుతున్నామా లేదా, ఎన్ని రోజులు ఉంటామనేది కాదు, బతికినంతకాలం నీతిగా బతికామా అనేదే కావాలి. మీ చంద్రబాబు నాయుడు గారి వలన, మీ తప్పుడు విధానాల వలన ఈ అద్దేపల్లి గ్రామంలో, ఈ భట్టిప్రోలులో నీ యొక్క చేతగానితనం వలన ఈ యొక్క గొడవలు ఇంతగా పెరిగినాయి. ఎందుకంటే సాయిబాబా గారిలాగా నేను జగనన్న కాలనీ అవి పగలగొట్ల, ఎక్కడ కూడా తెలుగుదేశానికి సంబంధించినటువంటి వాటిని ఎక్కడ పగలగొట్ల, సుత్తులు తీసుకొని వెళ్ళేసి జనాన్ని తీసుకొని వెళ్ళి జగనన్న కాలనీకి సంబంధించినటువంటి లేఅవుట్లో కట్టినటువంటి శిలాఫలకాన్ని సుత్తులతో కొట్టి రెచ్చగొట్టింది, గోళ్ళు సృష్టించింది సాయిబాబా గారు. అలానే ఇక్కడ గౌడ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టించింది, వాళ్ళ ద్వారానే పెట్టించింది సాయిబాబా గారు. రజక సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళ మీద వాళ్ళ అదే సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళని పంపించి గొడవలు చేసి కొట్టించింది సాయిబాబా. ఈ రకంగా నిన్న అదే పల్లిలో చేసింది మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళ మీద అక్కడ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని తగలబెట్టించి ఆయనే దిమ్మ పగలగొట్టించి ఆయనే తగలబెట్టించి చేసింది సాయిబాబా. మరి గొడవలు సృష్టిస్తుంది ఎక్కడి నుంచో వచ్చి చేస్తున్నాడా, లేకపోతే ఇక్కడే ఉన్నటువంటి సాయిబాబా చేస్తున్నాడనేది ఈ ప్రశ్న మీరు నన్ను అడిగే కంటే ఆయన్నే అడిగితే మీకు అర్థమైతే ఆయన్నే అడిగితే బాగుంటుంది. ఎందుకంటే ఆయన ప్రెస్ మీట్లు కింగ్, మాట్లాడితే ప్రెస్ మీట్ పెడతాడు, పేపర్లు పెట్టుకుంటాడు, నీట్గా మనిషి నీట్గా ఉంటాడు. పాప మా కన్యకా పరమేశ్వరి గుళ్ళోనూ దేవుళ్ళ గుడి గుడి కూడా అపవిత్రం చేసి రాజకీయ పార్టీగా మార్చి వాళ్ళు ఏమీ మాట్లాడలేరు. ఆర్యవైశ్యులు పాపం వాళ్ళు కన్యకా పరమేశ్వరి గుడి ఏదో ఉన్నట్టుందండి, వాళ్ళు ఏం మాట్లాడలేరు. ఎందుకంటే ఈ దుర్మార్గుడు ఈయన ఏదో చేస్తూ ఉంటాడు, రేపు మళ్ళీ మమ్మల్ని పట్టిస్తారేమో, ఎందుకు వచ్చిన గొడవలని పాపం వాళ్ళు భయభ్రాంతులతో ఉంటారు. దానిలో చేస్తున్నటువంటి అక్రమాలను కూడా పాపం వాళ్ళు ప్రశ్నించలేని విధంగా ఉన్నారు. దోపిడీ చేస్తున్నాడు ఆ గుడిని మొత్తాన్ని, దాన్ని ఒక టీడీపీ కార్యాలయం లాగా మార్చేసేసుకొని అందరి దగ్గర డబ్బులు వసూలు చేసి ఎంత ఖర్చు పెడుతున్నాడో ఎంత చేస్తున్నాడో ఎవరికి తెలియకుండా ఒక భయంలోకి జనాన్ని నెట్టేసి ఆ సామాజిక వర్గాన్ని రక్త అది ఏదో అంటారు జలగలాగా అదే సామాజిక వర్గాన్ని పీడించుకు తింటున్న సాయిబాబా గురించి ఆయన గొడవలు చేసేదాని గురించి మీరు నన్ను అడిగేదానికంటే ఆయన్నే అడిగి, ఏందయ్యా ఈ కన్యకా పరమేశ్వరి గుడి, మీ వాళ్ళనే మీ ఆర్యవైశ్యుల్ని దోపిడీ చేస్తున్నావు, దాన్ని టీడీపీ పార్టీ ఆఫీస్గా మార్చావు, ఆ దమ్మెల పగలగొట్టడం ఏందయ్యా, ఈ రాజ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం తగలబెట్టడం ఏంది, ఈ అన్ని సామాజిక వర్గాల్లో వీళ్ళని కొట్టించడం ఏంది, అదే వాళ్ళు నేర్చుకొని మన సామాజిక వర్గం మీద మీ బంధువుల మీదకి వాళ్ళకి అలవాటు అయిపోతే మనం మేమందరం ఏమైపోతాము, వీళ్ళందరూ ఏమవుతారని మీరు ఆయన్ని అడిగితేనే బాగుంటుంది, నన్ను అడిగేదానికంటే బాగుంటుంది. సార్,
సార్, వేమూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మారుతున్నారు అన్నట్టుగా జనాల్లో ఊహాగానాలు వస్తున్నాయి. దీనిపైన మీరు ఏం స్పందిస్తారు?
జనాల్లో వస్తున్నాయా సాయిబాబా అన్నారా? ఆ రోజు సాయిబాబా అన్నట్టుగా విన్నా నేను. ఇక్కడ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం పెట్టింది ఈ నియోజకవర్గానికి ఇన్ఛార్జి నేను, ఆయనకు తెలియదట్టుంది. ఇక్కడ పోటీ చేసింది నేను, ఆయన దాన్ని గమనించుకున్నట్టుగా లేరు. మరి ఇక్కడ ఓట్లు వేయించుకున్నది ఈ నియోజకవర్గంలో నేను ఓట్లు వేయించుకున్నా, నేను ఓటు వేయించుకున్న దానికి బాధ్యుడిగా నేను ఇక్కడే ఉండి వీళ్ళతోనే పనిచేస్తానని చెప్పేసి చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేంతవరకు. మరి నాగార్జున గారు అక్కడ ఓట్లు వేయించుకున్నారు. నాగార్జున గారు సంతనూతలపాడులో ఓట్లు వేయించుకొని అక్కడ ప్రజలకు చేస్తారు కానీ ఇక్కడికి వచ్చి నేను ఇక్కడ ఉంటానని చెప్పేసి నాగార్జున గారు ఎక్కడికేమనలా. మన పార్టీలో ఉన్న, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న కొంతమంది కోవర్టులుగా మార్చుకొని మొదటి నుండి పనిచేస్తున్నటువంటి టీడీపీ కోవర్టులుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు చెప్పేటువంటి మాటల్ని సాయిబాబా గారు అక్కడికి వెళ్తారు ఇక్కడికి వెళ్తారని చెప్పేసి చెప్పి అది సాయిబాబా గారు పాపం ఆలోచన చేస్తూ ఉన్నారు. మరి సాయిబాబా గారికి అశోక్ బాబు ఇక్కడ ఉంటే వాళ్ళు చేసేటువంటి అక్రమాలను, వాళ్ళు చేసేటువంటి దుర్మార్గ దౌర్జన్యాలని అశోక్ బాబు ఉంటే అడ్డుపడతాడు, అశోక్ బాబు ఉంటే పేదల పక్షాన ఉంటాడు, అశోక్ బాబు ఉంటే అన్యాయాన్ని ఎదిరిస్తాడు, ఇక్కడ వేమూరు నియోజకవర్గంలో అశోక్ బాబు ఇక్కడే ఇన్ఛార్జిగా ఉంటే మన ఆటలు సాగవు అనేటువంటి భయంతో ఇదొక ప్రచారాన్ని తీసుకుని వెళ్తున్నారు. ఖచ్చితంగా అది తప్పు. నన్ను నా నమ్మి, నా అభ్యర్థిత్వాన్ని నమ్మి ఇంతమంది నాకు అండగా ఓట్లేసి గెలిపించుకోవడానికి ప్రయత్నం చేసినటువంటి ప్రతి ఒక్కళ్ళకి చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. ఖచ్చితంగా వేమూరు నియోజకవర్గంలోనే ఇక్కడే ఉంటాను, వీళ్ళ కోసమే పనిచేస్తాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేమూరు నియోజకవర్గంలో జెండా ఎగరేసిన దాకా వరికూటి అశోక్ బాబు ఇక్కడ పనిచేస్తాడని చెప్పేసి చెప్తా ఉన్నా. అంతేకాని ఎవరో వైసీపీలో ఉండి టీడీపీకి పనిచేస్తున్నటువంటి కోవర్టులు చేసేటువంటి ప్రచారాన్ని, ఎందుకంటే రేపు మళ్ళీ సోషల్ మీడియాలో వస్తారు అదే కోవర్ట్లు. ఎవరు సోషల్ మీడియాలోకి వస్తే వాళ్ళు కోవర్ట్ల కిందే లెక్క. ఎవరు పార్టీకి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో పెడితే వాళ్ళు కోవర్ట్ల కిందే లెక్క. వాళ్ళు మీకు తొందరలో కనిపిస్తారు. సాయిబాబా గారు కంగారు పడాల్సిన అవసరం లేదు. మీ అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు తీస్తాను. మీ ప్రెస్ మీట్లకి ఖచ్చితంగా మా వాళ్ళందరూ సమాధానం చెప్తారు. నేనేం భేషజాలకు పోను. నువ్వు మాట్లాడేటువంటి ప్రతి దానికి పాపం ఆయనకేమో నక్క ఆనందబాబు గారికి ఏం తెలియదు. ఈయనేమో భట్టిప్రోలుకు ఒక ఆయన్ని ఎమ్మెల్యేగా చేశారు.
అలానే చుండూరుకు ఒక ఆయన ఎమ్మెల్యేగా చేశారు. కొల్లూరుకేమో ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒకళ్ళు కాదు కొల్లూరు మండలానికి. మరి ఈ రకంగా ఎందుకంటే వీళ్ళ వీళ్ళ జాగీర్ లాగా వాళ్ళ యొక్క ఇదొక రాజ్యాంగం, వాళ్ళ వాళ్ళకి ఇదొక వాళ్ళ దేశం రాజుల్లాగా ఇక్కడ ప్రవర్తిస్తూ ఉన్నారు. రాచరిక పాలన ఉండదు, ఖచ్చితంగా ప్రశ్నిస్తాం. వీళ్ళు వీళ్ళని బయటకు లాగేలాగా చూస్తాం. నక్కా ఆనందబాబు గారికి ఒకటే చెప్తా ఉన్నా, నక్కా ఆనందబాబు గారు వేమూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పనిచేయి. ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఆ అవకాశం, రాజ్యాంగం ద్వారా ఇచ్చినటువంటి అవకాశాన్ని అదే సామాజిక వర్గాల మీద దాడి చేయడానికి ఉపయోగించొద్దు, అదే పేద వర్గాల మీద దాడి చేయడానికి ఉపయోగించొద్దు. అది మనకి మన కుటుంబాలకి మంచిది కాదు. మీరు ఆ పేద వర్గాలకి బాధ్యుడిగా ఉండండి. ఈ దుర్మార్గులు చేసే, పెత్తందారులు చేసేటువంటి దాన్ని మీరు ఖండించండి. మీరు ఎమ్మెల్యేగా గెలిచారు, ఎమ్మెల్యేగా ఉండండి, కానీ మండలానికి ఒక ఎమ్మెల్యేలను పెట్టేసేసి వాళ్ళ కింద పనిచేయొద్దు నక్కా ఆనందబాబు గారు. మీరు ఎమ్మెల్యే అనేది మీరు తెలుసుకోవాలి. బాధ్యులుగా ఉండండి, పేద వర్గాలకు అండగా ఉండండి. వాళ్ళను కూడా బతికేటట్టు నాలుగు మెతుకులు అన్నం తినేటట్టుగా ఆనందబాబు గారు చేయాలని చెప్పేసి కోరుతున్నా. ఆయనకి మరి ఈ దుర్మార్గాలకి ఇంకా కనెక్షన్ ఉందో లేదో తెలియదు, లేదని నేను అనుకుంటున్నా. వీళ్ళను కూడా వారించారని కూడా అనుకుంటున్నా. మంచిది, వాళ్ళని వారించండి, కంట్రోల్ చేయండి. పేద వర్గాలను వాళ్ళ బతుకులు వాళ్ళని బతికేటట్టుగా ఆనందబాబు గారు చేయాలి, చూడాలని చెప్పేసి కోరుతాను. సాయిబాబా గారు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారు, సాయిబాబా గారి ఇంటికి వస్తామని అని చెప్పేసి. అంటే మీరు నేను మాట్లాడింది విన్నారో లేదో ఒకసారి మళ్ళీ దాన్ని చూడండి. ఎవరో టీడీపీ వాళ్ళే దిమ్మ పగలగొట్టారు, వైసీపీ వాళ్ళు దిమ్మ పగలగొట్టారు అని చెప్పేసి పక్కనున్నటువంటి రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని తగలబెడుతున్నారు. మరి ఇది తగలబెట్టారు కదా అని చెప్పేసి మళ్ళీ ఇంకా అంతకంటే పెద్దది ఏదో ఒకటి చేయాలి కదా, ఇది ఎందుకు చేసావని అని చెప్పేసి నేను అడగడానికి మీది ఆయన దగ్గరికే పోయి ఆయన దగ్గరికే పోయి మాట్లాడదామని అని చెప్పేసి చెప్పాం. దాడి చేయడానికి కాదు,
దానికి దానికి ఆయన అట్లా దాడి చేస్తానికి నా ఇంటి మీదకి వస్తున్నారు అశోక్ బాబు జనాలను తీసుకుని.
మాట్లాడడానికి వెళ్ళాలి కదా. ఓ ఖచ్చితంగా దొంగకి ఆ దొంగతనం ఎలా చేయాలో
అన్ని లాఠీ చార్జ్ చేయించారనుకో.
అది.
తెలుసు. ఆ దాడి చేసే అతనికి ఆ దాడి చేస్తారేమోననేటువంటి భయం ఉంటుంది. అలీబాబా నలభై దొంగలకి ఆ దొంగతనం ఎట్లా చేస్తారో అని చెప్పేసి గుహలో పెట్టుకొని మంత్రం పెట్టుకొని చేస్తారు. అంటే దొంగలు దొంగిలించకుండా చేసుకోవడానికి ఇతనికి ఆ భయం ఉంది. సాయిబాబా గారు చెప్తున్నా, ఖచ్చితంగా నువ్వు కోరుకునేది జరుగుతుంది తొందరలో. నీకేం కావాలంటే అది ఇస్తాం. నువ్వు ఏ అయితే సమ్మెట్లు పెట్టేసేసి అతన్ని పగలగొట్టించావో అక్కడ దిమ్మెలు పగిలినాయి.
హుహు.
ఈసారి ఏం పగులుతాయో, అలా చెయ్యొద్దు, అలా చేస్తే పగులుతాయ్యా అని చెప్పడమే అది అర్థం. కానీ అక్కడ మేము చేస్తున్నామని చెప్పేసి చెప్పలా. ఇప్పుడు కూడా ఇప్పుడు దాకా పడి మాట్లాడినటువంటి ప్రెస్ మీట్ కూడా అదే, మీరు నేర్పితే దోచుకోవడం మీరు నేర్పితే రేపు అదే పేద వర్గాలు కానీ ప్రజలు కానీ దోచుకోవడం అలవాటు చేసుకుంటే దాన్ని చట్టం చేస్తే మీరు మిగలరని చెప్పేసి చెప్పా. ఆ రోజు అదే చెప్పా, ఈ రోజు అదే చెప్పా. ఇది పోయి వాళ్ళ మీద దాడి చేయమని కాదు, దాడి చేయొద్దు, చేస్తే చెయ్యాలని వీళ్ళు అనుకుంటే నీ పరిస్థితి దారుణంగా ఉంటుందని నేను చెప్పేసి, అంతేగాని ఆయన పోయి టీడీపీ పార్టీ ఆఫీసులో ఆ జనాలను పెట్టుకొని కర్రలు పెట్టుకొని రక్షణ పెట్టుకొని ఎన్ని రోజులు రక్షణ ఉంటాడు?
దాడి చేసేవాళ్ళు ఎవరు చెప్పి చేయరుగా.
వాళ్ళ బంధువులకి ఎక్కడ రక్షణ ఉంటాడు? వాళ్ళ కుటుంబంలో ఎక్కడ రక్షణ ఉంటాడు? ఎక్కడ బజార్లోకి రావాలి కదా. అలా ఒకళ్ళ మీద ఒకళ్ళు దాడి చేసుకోవడం అనేది తప్పని మేము చేస్తూ ఉంటే ఈ గొంతు నొక్కేసేసి రెచ్చగొడుతున్నామని అంటే ఎట్లా?
రేవంత్ అయిందా?
ఇచ్చాడు.